ఎకరాల పంట ఎండిపోవడం జరిగింది. దీనికి నిదర్శనంగా రైతులు పంటలను స్వచ్ఛందంగా వారి పంటలను వారే మంట పెట్టి అంటు పెట్టుకునేటటువంటి పరిస్థితిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాపురించిందంటే ఎంత ఘోరంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ సందర్భంగా రైతాంగం అంతా కూడా మిమ్మల్ని తన్ని తరిమి కొట్టే అవకాశం మునుముందు ఉన్నది. ఇకనైనా మేల్కొనండి. రైతాంగ సమస్యలపైన వెంటనే స్పందించి మీరు ఎలక్షన్లో ఇచ్చినటువంటి వాగ్దానాలను, రెండు లక్షల రుణమాఫీని, ఐదు వందల బోనస్ను, పదహారు వేల ప్రకటించి రైతులను ఆదుకోకపోతే రైతాంగం అంతా కూడా రోడ్డుపైకి వచ్చి మిమ్మల్ని ఏ నియోజకవర్గంలో, ఏ మండలాల్లో, ఏ మున్సిపాలిటీలో మీ నాయకులను కానీ మీ నాయకత్వాన్ని కానీ తిరగనీయకుండా అడ్డుపడతారనే విషయాన్ని మీరు గ్రహించకపోతే రానున్న కాలంలో ఈ రాష్ట్రం మొత్తం అట్టుడికే విధంగా ప్రభంజనం సృష్టించి టీఆర్ఎస్ ఆధ్వర్యంలో అనేక ఆందోళన కార్యక్రమాలు చేసి రాష్ట్రం అట్టుడికించైనా సరే రైతాంగాన్ని కాపాడుకుంటామని భారత రాష్ట్ర సమితి తరఫున రైతాంగానికి హామీ ఇస్తూ, రైతాంగ మిత్రులారా, మీరు ఎవరు ఆధార్య పడకుండా, ఆత్మహత్యలను ఉరి ఉరిగొల్పకుండా మీరు ధైర్యంగా ఉండండి. కేసీఆర్ గారు మీకు వెన్నంటి ఉంటారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మాజీ మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారు మీకు వెన్నంటి ఉంటారు. టీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా మీకు వెన్నంటి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఈ నిరంకుశ రేవంత్.